9 నెలల కూటమి పాలన పైన ప్రజల్లో నమ్మకం మరింతగా పెరిగింది. అటు కృష్ణా తీరం, ఇటు గోదావరి తీరంలో 2 ఎమ్మెల్సీ ఎన్నికలు, 67 నియోజకవర్గాలు, 2 చోట్ల 80,000కు పైగా మెజార్టీలు. chandrababu నాయకత్వం పైన ప్రజలకు చెక్కు చెదరలేదని మరోసారి నిరూపణైంది. కూటమి ప్రభుత్వంపై నమ్మకం పోలేదు. జగన్ పైన అసహ్యం ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. నాడు 164 నియోజకవర్గాల్లో గెలిపించిన ఓటర్లు నేడు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో 67 నియోజకవర్గాల ప్రజలు కూటమికి పట్టం కట్టారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల జోరికి వైసీపీ నేతలైతే బెంబేలెత్తిపోయారు. భారీ మెజారిటీలతో గెలవడంతో కూటమి శ్రేణులు, నేతల్లో ఉత్సాహం మరింత పెరిగింది. కూటమి అభ్యర్థులు ఆలపాటి రాజా, పేరాబత్తుల రాజశేఖర్ ఏకపక్ష విజయం chandrababu పాలనా దక్షతకు నిదర్శనంగా చెప్తున్నారు. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే కూటమి అభ్యర్థులకు విజయం వరించింది. ఎన్నికలకు ముందు పట్టభద్రుల ఓట్లపై రకరకాల ప్రచారం చేసిన వైసీపీనైతే ఎవరూ నమ్మలేదు. 2023లో జగన్ పాలనలోనే 3 గ్రాడ్యుయేట్ స్థానాలు TDP పరమయ్యాయి. భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, వేపాడ చిరంజీవిరావు నాడు ఎన్నికల్లో అపూర్వ విజయం సాధించారు. నేడు అదే స్ఫూర్తిలో గ్రాడ్యుయేట్లు కూటమికైతే జైకొట్టారు. గ్రూప్స్ 2 వ్యవహారంలో ప్రభుత్వం పైన బురద జల్లి పట్టభద్రుల ఎన్నికలో అయోమయం సృష్టించి దెబ్బకొట్టే ప్రయత్నం చేసింది వైసీపీ. వైసీపీ చేసిన తప్పుడు ప్రచారం గ్రాడ్యుయేట్లు నమ్మకపోగా వారి కుట్ర తమకు మరింత లాభం చేకూర్చిందంటున్నారు కూటమి నేతలు. ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందని చెప్పేందుకు వైసీపీ చేస్తున్న కుట్రలు, తప్పుడు ప్రచారాన్ని, ప్రయత్నాలను తిప్పికొట్టిన పట్టభద్రుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇస్తుంది.